Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనము. దేనిని గూర్చియు చింతపడకుడి, గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి. ప్రియమైన వాళ్ళారా, ఆత్మీయ జీవితంలో ఎన్నో ఎన్నో విషయాల నిమిత్తమై చింతించేవారు చాలామంది ఉన్నారు. మరి అటువంటి వారి గురించి భక్తుడైన పౌలు గారు మరి చక్కటి మాటలు తెలియజేస్తున్నాడు. ఏంటి ఈ ఉదయకాలం ముందు ఏ వాక్యం మనం నేర్చుకోబోతున్నామంటే, ఎన్నో విన్నపములు దేవునికి తెలియచేయాలండి. అంటే ప్రతి ఒక్క మనవులు కృతజ్ఞతాపూర్వకముగా దేవునికి తెలియజేసేవారిగా ఉండాలి. ఎన్నో బాధలు ఉండవచ్చు, ఎన్నో కష్ట నష్టాలు ఉండవచ్చు. వాటిని గురించి ఆలోచిస్తూ ఉండటం వల్ల ఏమీ కూడా అవి తీరవు. కృతజ్ఞతాపూర్వకముగా ప్రభువుకు తెలియచేసినప్పుడు ఖచ్చితంగా ప్రభు సమాధానం ఇస్తాడు, సమస్యల నుంచి బయటికి నడిపిస్తాడండి. కావున ఎల్లప్పుడూ కూడా, అంటే ప్రతి విషయంలో కూడా దేవునికి ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతగా, అంటే దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకి విన్నపములని తెలియచేయాలి. నినివే పట్టణానికి కష్టం వచ్చింది. వారు ఎంతగానో పశ్చాత్తాపముతో ఎన్నో విన్నపాలని దేవునికి తెలియజేశారు ఉపవాసం ఉంటూ. అలాగే ఎస్తేరు కూడా ప్రియమైన వాళ్ళరా, ఎంతగానో తన యొక్క జాతి వారికి కష్టం వచ్చినప్పుడు ఉపవాసం ఉండి ఎన్నో మనవులని దేవునికి తెలియజేసింది. చూడండి ప్రియమైన వాళ్ళరా, ఎప్పుడైతే కృతజ్ఞతాపూర్వకముగా మన యొక్క మనవులని దేవునికి తెలియచేస్తామో దేవుడు ఖచ్చితముగా ఆలకిస్తాడు, అంగీకరించి తగిన జవాబుని అనుగ్రహిస్తాడు, తగిన సమాధానమునిస్తాడు. అంతేకాకుండా తగిన సహాయమును కూడా ఆయన పంపుతాడు. కావున కృతజ్ఞతాపూర్వకముగా దేవునికి మన యొక్క విన్నపముల్ని తెలియచేసేవారిగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.